హాయ్ అండి. చిన్నపిల్లల దగ్గరుండి ముసలి వాళ్ళ వరకు ఎంతో ఇష్టంగా తినే ఐటెం ఏదని అడిగితే కేక్ అని చెప్పవచ్చండి. ఎందుకంటే చిన్నపిల్లలు కూడా తినగలుగుతారు, అదే పళ్ళు లేని ముసలి వాళ్ళు కూడా తినగలుగుతారు. ఈ కేకు అంత టేస్ట్గా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. కప్ కేక్స్ చాలా ఈజీగా మన ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి. సేమ్ మనం బేకరీలో కొనుక్కున్న కేక్ లాగే ఉంటాయండి. ఇవైతే మన ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మనం బేకరీకి వెళ్ళి బిస్కెట్లు తెచ్చుకుంటూ ఉంటాం కదండి. ఏదైనా బిస్కెట్లు అంటే మ్యారీగోల్డ్ కానీ లేకపోతే బేక్ చేసిన బిస్కెట్లు కానీ తెచ్చుకుంటూ ఉంటాం కదా. అవి పిల్లలు తినలేనప్పుడు, తినకుండా ఉన్నప్పుడు ఇలా చేసి పెట్టండి, చాలా టేస్ట్గా ఉంటాయి, ఇష్టంగా కూడా తింటారు. నేనైతే బేకరీ నుంచి తీసుకొచ్చిన బిస్కెట్లు అయితే కేక్ అయితే చేయబోతున్నానండి. చాలా సింపుల్గా అయిపోతుంది. దీంట్లో ఏమీ ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా వేయవలసిన అవసరం ఉండదు. ఒకసారి చేశారంటే పిల్లలు మళ్ళీ మళ్ళీ కావాలంటారు. అంత స్మూత్గా మెత్తగా ఉంటాయి. ముందుగా ఈ బిస్కెట్లన్నీ కూడా ముక్కలు చేసుకుని మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా పొడి ఆడేసుకోవాలండి. ఇలా మెత్తగా పొడి ఆడేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత దీంట్లో కొద్దిగా ఈనో ఉంటుంది కదండి, ఈనో ప్యాకెట్స్, అవి మూడు ప్యాకెట్స్ నేను ఆరెంజ్ ఫ్లేవర్ వేస్తున్నాను. అంటే కేక్ టేస్ట్గా ఉంటుంది, ఆరెంజ్ ఫ్లేవర్లో ఉంటుందని ఆరెంజ్ ప్యాకెట్స్ వేస్తున్నాను. మూడు ఈనో ప్యాకెట్లు ఆరెంజ్ ఫ్లేవర్లో ఉన్నవి. మీకు ఇష్టం అండి, ఏ ఫ్లేవర్ అయితే అది వేసుకోవచ్చు. నేనైతే మూడు ప్యాకెట్లు వేస్తున్నాను. ఇవి వేసిన తర్వాత దీంట్లో ఒక కప్పు పాలు, పచ్చి పాలు ఉంటాయి కదా, పాలు కూడా వేసుకోవాలి. పాలు వేసి కలిపిన తర్వాత సరిపోకపోతే మళ్ళీ వేసుకోండి. ఒకసారి వేసేయకండి, బాగా పలచగా అయిపోతుంది. కప్పు పాలు వేసుకుని కలుపుకొని, కప్పు పాలు సరిపోలేదు, ఇంకో కప్పు పాలు వేసుకున్నా. వేసుకుని బాగా మిక్స్ చేయాలండి. రిబ్బన్ కన్సిస్టెన్సీ అంటే మనం దోశల పిండి గట్టిగా కాకుండా మెత్తగా కాకుండా ఎలా ఆడుకుంటామో అలా దీన్ని కలుపుకోవాలండి. కలిపేసుకుని పక్కన పెట్టేసుకుని తర్వాత టీ కప్స్ ఉంటాయి కదా, అదే ప్లాస్టిక్ టీ కప్స్ కానీ లేకపోతే స్టీల్ గ్లాసులు కానీ ఉంటాయి కదండి, వాటికి కొద్దిగా ఆయిల్ మొత్తం అన్నట్లుగా మంచి నూనె వంట చేసుకునే నూనె ఉంటుంది కదండి, ఆ నూనె అప్లై చేసుకుని ఈ కలిపెట్టుకున్న ఈ మిశ్రమాన్ని ఫుల్గా వేయకూడదు, కొంచెం ఖాళీ ఉండేలా వేసుకోవాలి. వీటి నిండా వేసేస్తే పైకి పొంగిపోతాయి. మొత్తం ఈ కప్పులన్నింటిలో కూడా ఇలాగా గరిటెతో ఈ మిశ్రమాన్ని వేసేసుకుని తర్వాత గ్యాస్ పైన ఒక పది నిమిషాల ముందు ప్రీ హీట్ చేసిన ఒక గిన్నె లాంటి దాంట్లో ఒక ప్లేట్ ఒకటి పెట్టుకుని ఈ కప్స్ అన్నీ కూడా దాంట్లో పెట్టేసుకోవాలండి. పెట్టేసుకుని మూత పెట్టేసి ఒక పది నిమిషాలు గ్యాస్ చిన్న మాట మంట పెట్టుకుని కుక్ చేసుకోవాలి.
చూస్తున్నారు కదా, ఇలాగా నాకైతే నాలుగు కప్పులు పట్టినాయి. మిగతాయి తర్వాత కూడా బేక్ చేసుకోవచ్చు. ఇలా పెట్టేసుకుని మూత పెట్టేసి పది నిమిషాలు బేక్ అయిన తర్వాత ఒకసారి మూత తీసి పైన కొద్దిగా టూటీ ఫ్రూటీ కూడా వేసుకోవాలండి. మీ ఇష్టం, ఆప్షనల్ మాటమే. అంటే పిల్లలు టూటీ ఫ్రూటీ వేయడం వల్ల బాగా ఇష్టంగా తినొచ్చు. ఇలా టూటీ ఫ్రూటీ వేసుకుని మళ్ళీ మూత పెట్టేసి పది నిమిషాలు చిన్న మంట మీద ఉడికించుకున్న తర్వాత ఇలా చాకుతో పొడిచినప్పుడు చాకు ఏమీ అంటుకోకుండా ఉన్నట్టయితే కేకు ఉడికినట్టండి. తీసేసుకుని మిగతా కూడా పెట్టేసుకుని ఉడికించేసుకుందాం. చూసారుగా ఎంత బాగా వచ్చినాయో. ఇంట్లో ఇలా మీ పిల్లలకి చేసి పెడుతూ ఉండండి, చాలా బాగుంటుంది. బయట కేక్ ఎలా ఉంటుందో అలాగే ఉంటాయండి. అలాగే ముందుగా మా ఛానల్ చూసి
చూస్తున్నట్టయితే మమ్మల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, మా వీడియో షేర్ చేయండి. దీంట్లో పంచదార గట్రా ఏమీ వేయనవసరం ఉండదండి. ఆల్రెడీ బిస్కెట్లో పంచదార వేస్తారు కాబట్టి, వేసే ఉంటాయి కాబట్టి అండి, మనం పంచదార గట్రా వేయనవసరం లేదు. ఓన్లీ పాలు, మూడు ప్యాకెట్స్ ఈనో వేసుకుంటే సరిపోతుందండి. పంచదార గట్రా ఏమీ వేయనవసరం ఉండదు. చూసారు కదా ఎంత బాగా వచ్చినాయో. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి మీ పిల్లలకి పెడుతూ ఉండండి. మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని మా వీడియో షేర్ చేసి మమ్మల్ని అయితే ఫాలో చేయండి. Thank you for watching.